మనువాద కులోన్మాదం చాతుర్వర్ణ వ్యవస్థ కారణంగా రెండు కుటుంబాలు నేడు చిన్నభిన్నమైనటువంటి పరిస్థితి. కులం అనే కంపు రెండు కుటుంబాల్ని చిన్నాభిన్నం చేసింది. ఆధిపత్య కులపిచ్చి మనిషిని ఎంత పతనం వైపు నడిపిస్తుందో కొన్ని కాలాల పాటు ఉదాహరణ మారుతీరావు అనే పేరు. నిజానికి ఈ కేసులో అత్యంత న్యాయమైన తీర్పు స్వయంగా మారుతీరావే అతనే స్వయంగా అమలు పరుచుకున్నాడు. బయట చదువుకున్న సమాజం ఈ దేశపు రాజ్యాంగం వాడు చేసిన తప్పుని పరిచయం చేశాయి. కులం కోసం తెంపుకున్న తండ్రి బంధం వాడిని తప్పు తెలుసుకునేలా చేసింది. ముఖ్యంగా గొప్ప వ్యక్తిత్వం ప్రణయ్ హత్య కేసు ఒకరికి ఉరిశిక్ష, మిగిలిన వారికి జీవిత ఖైదు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన ప్రణయ్ హత్య కేసు నిందితులకు court Nalgonda court SST court శిక్ష విధించింది. A2గా ఉన్న సుభాష్కు ఉరిశిక్ష, మిగిలిన ఆరుగురి నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ నల్లగొండ ఎస్ఎస్టీ కోర్టు తీర్పు వెలువడించింది. ఈ కేసులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు 2020లో ఆత్మహత్య చేసుకున్నారు. 2018లో మిర్యాలగూడలో అమృతతో కలిసి వెళ్తున్న ప్రణయ్ను సుభాష్ శర్మ కత్తితో నరికి తను మనువాద కసిని ఒక కిరాయి గుండాగా ఇవాళ హత్య చేసినటువంటి పరిస్థితి. ప్రణయ్ హత్య కేసు ఇవాళ నల్లగొండ ఎస్ఎస్టీ ప్రత్యేక కోర్టు ఒక సంచలన తీర్పును వెలువరించింది. కట్. ఈ కేసులో ఒకరికి ఉరిశిక్ష, మిగిలిన వారికి జీవిత ఖైదు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన ప్రణయ్ హత్య కేసు నిందితులకు కోర్టు శిక్ష విధించింది. A2గా ఉన్న సుభాష్కు ఉరిశిక్ష, మిగిలిన ఆరుగురు నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ నల్లగొండ ఎస్ఎస్టీ ప్రత్యేక కోర్టు తీర్పు వెలువడించింది. ఈ కేసులో A1గా ఉన్న అమృత తండ్రి మారుతీరావు 2020లో హైదరాబాద్లోని మన వైశ్య సంఘం వాళ్ళ భవనంలో ఆత్మహత్య చేసుకున్నారు. 2018లో మిర్యాలగూడలో అమృతతో కలిసి వెళ్తున్న ప్రణయ్ను సుభాష్ శర్మ తన మనువాదపు అహంకారపు కులోన్మాదంతో కత్తితో నరికి చంపినటువంటి పరిస్థితి విదితమే. ఇలా తప్పు చేసిన వాళ్ళకి, ఇవాళ హింసావాదులకు, నేరస్తులకు, ఏ మతం వారైనా వారు ఏ కులం వారైనా కావచ్చు, ఏ ప్రాంతం వారైనా కావచ్చు, ఖచ్చితంగా ఇలాంటి కులోన్మాదులకు శిక్ష పడాల్సిందే.
ఆధిపత్య కులపిచ్చి మనిషిని ఎంత పతనం వైపు నడిపిస్తుందో కొన్ని కాలాల పాటు ఉదాహరణ మారుతిరావు అనే పేరు. నిజానికి ఈ కేసులో అత్యంత న్యాయమైన తీర్పు స్వయంగా మారుతిరావే ఇలా అమలు చేసుకుని ఆత్మహత్య ద్వారా అమలు చేసుకొని అమలు పరిచాడు. బయట చదువుకున్న సమాజం ఈ దేశపు రాజ్యాంగం వాడు చేసిన తప్పుని పరిచయం చేశాయి. కులం కోసం తెంపుకున్న తండ్రి బంధం వాడిని తప్పు తెలుసుకునేలా చేసింది. ముఖ్యంగా గొప్ప వ్యక్తిత్వం పరిణతి చూపిన కూతురు బాధితురాలై అమృత తిరుగులేని తీర్పు చెప్పింది. అన్ని రకాల ఒత్తిళ్లకు లొంగకుండా ఆ తీర్పు ఆత్మహత్య బ్రతుకున్నాళ్ళు చేసిన తప్పుకి నిష్కృతి లేక కుల్లి కుల్లి చచ్చాడు మారుతిరావు. ఇప్పుడు వెలువడిన తీర్పు ఇందులో పావులైనా వాళ్లకు పడిన శిక్ష. ఇది ఆహ్వానించదగ్గ సమాజానికి మేలు మలుపుగా నిలిచే తీర్పుగా పేర్కొనొచ్చు. అందుకే కులం కాలువలో ఈదులాడుతూ మనుషులుగా చలామణి అవుతున్న ఎవరైనా కానీ మలినం పులుముకున్న దేహాలతో బ్రతుకున్న శవాలు అంటాడు కెఎస్ శేఖర్. ప్రణయ్ హత్య కేసులో A2కు ఉరిశిక్ష, మిగతా నిందితులకు జీవిత ఖైదు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నల్లగొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన పేరుమాల ప్రణయ్ హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఈ కేసులో A2 Subhash శర్మకు మరణశిక్ష, మిగతా నిందితులకు జీవిత ఖైదు విధిస్తూ తీర్పు వెలువరించింది. నిందితులందరికీ రూపాయలు 5,000 జరిమానా విధించింది. తన కుమార్తె అమృత వర్షిని కులాంతర వివాహం చేసుకున్నారనే నెపంతో మిర్యాలగూడకు చెందిన మారుతిరావు 2018లో సెప్టెంబర్ 19న సుపారీ గ్యాంగ్తో ప్రణయ్ను హత్య చేయించారు. 6 ఏళ్లకు పైగా కోర్టులో విచారణ జరిగింది. ఈ కేసులో ఇటీవలే వాదనలు ముగిశాక ఇవాళ fast track court SST court తీర్పు వెలువరించినటువంటి పరిస్థితి. తర్వాత అరెస్ట్ అయి బయటికి వచ్చినటువంటి మారుతిరావు బెయిల్పై విడుదలైన తర్వాత మారుతీరావు మానసికంగా కుంగిపోయి 2020 హైదరాబాద్లో సూసైడ్ చేసుకున్నారు. ఈ కేసులో A2గా ఉన్న సుభాన్ శర్మ గుజరాత్ మాజీ హోంమంత్రి అరుణ్ పాండే హత్య కేసుతో పాటు పలు కేసుల్లో నిందితులుగా ప్రస్తుతం సబర్మతి జైల్లో ఉండగా A3 Asgar Ali వేరే కేసులో ప్రస్తుత చంచల్గూడ జైల్లో ఉన్నారు. మిగిలిన వారందరూ బెయిల్పై బయటకు వచ్చారు. చూసినావా, ఒక హోమ్ మినిస్టర్ హత్య కేసులోని మాజీ హోమ్ మినిస్టర్ హత్య కేసులో అరుణ్ పాండే హత్య కేసులో ఇవాళ A2గా ఉన్న సుభాన్ శర్మ నిందితుగా ఉన్నాడట, సబర్మతి జైల్లో ఉన్న. అంటే మారుతిరావు ఎంత క్రిమినల్ మెంటాలిటీ మనం ఇక్కడ చూసుకోవచ్చు. అత్యంత దేశంలోనే అత్యంత కడుగట్టినటువంటి ఒక కిరాయి హంతకులను ఈ హత్యలో ఇలా ఎంగేజ్ చేసి ఇలా ప్రణయ్ని చంపించినటువంటి పరిస్థితి. ఈ వాళ్ళ చరిత్ర చూస్తేనే తెలుస్తుంది. అస్గర్ అలీ వేరే కేసులో ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్నారు. మిగిలిన వారందరూ బెయిల్పై బయటకు వచ్చారు. పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, దయచూపండి. తీర్పు సందర్భంగా తమకు శిక్ష తగ్గించాలని నిందితులను కోర్టులో వేడుకున్నట్టు తెలుస్తుంది. ప్రణయ్ హత్యతో తమకు ఎలాంటి సంబంధం లేదని కోర్టుకు తెలిపారు. ఆరోగ్య సమస్యలు ఉన్నందున శిక్షాకాలం తగ్గించాలని విజ్ఞప్తి చేశారు. తనకు కేసుతో సంబంధం లేదని అమృత బాబాయ్ శ్రవణ్ కుమార్ కోర్టుకు తెలిపారు. ముగ్గురు పెళ్లి కాని పిల్లలు ఉన్నందున దయచూపాలని వేడుకున్నారు. అయితే విచారణ సమయంలో ఈ హత్యలో నిందితుల ప్రమేయంపై పోలీసులు బలమైన సాక్ష్యాధారాలు చూపడంతో కోర్టు నిందితులకు శిక్షను ఖరారు చేసినటువంటి పరిస్థితి. ఇక్కడే మనకు అర్థమవుతుంది ఇలా మారుతిరావు ఎంత క్రిమినల్ ఇంటెన్షన్తో ఆనాడు ఉండి ఇవాళ దేశంలోనే ఒక మాజీ హోమ్ మినిస్టరు, ఇవాళ గుజరాత్ మాజీ హోమ్ మినిస్టర్ అరుణ్ పాండే హత్య కేసుతో పాటు పలు కేసుల్లో నిందితుడిగా ఉన్న సబర్మతి జైల్లో ఉన్నటువంటి అస్గర్ అలీ, మన సుభాన్ శర్మ ఇలా మాజీ హోమ్ మినిస్టర్ హత్య కేసులో ఒక నిందితుడిగా ఉండట. అట్లాంటి కరుడుగట్టినటువంటి దేశంలోనే అత్యంత కరుడుగట్టినటువంటి కిరాయి హంతకులను ఇలా సంప్రదించిందంటే ఎంత కులోన్మాదంతో మారుతిరావు ఆనాడు చెలరేగిపోయాడో మనకి ఈ విషయాన్ని బట్టే అర్థమవుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం నిందితులను నల్లగొండ కోర్టుకు ఇలా ఎస్ఎస్టీ కోర్టు ప్రత్యేక కోర్టుకు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి చిత్రం చూస్తాం. ప్రణయ్ని మరోవైపు చూస్తున్నాం. ఇగో వీళ్ళు నిందితులు. ఇలా కులం కంపు కాలువలో ఈదులాడుతూ మనుషులుగా చలామణి అవుతున్న ఎవరైనా కానీ మలినం పులుముకున్న దేహాలతో బ్రతుకున్న శవాలు లాంటి వాళ్ళే వీళ్ళు. వీళ్లకు తగిన శాస్తి జరిగింది. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే కోర్టు సక్రమ మార్గంలో ఎలా శిక్షించిందనడానికి ఒక ఈ నిందితులే మనం స్పష్టంగా చూస్తున్నాం. ప్రణయ్ హత్య కేసు నిందితులు ఇవాళ కలిసిన్నటువంటి భార్య భర్తల్ని ఇవాళ కడుపులో ఒక గర్భస్థ శిశువు కడుపులో పడ్డాడని తెలిసి అది తట్టుకోలేక మనువాదపు కుల అంతరాల కులోన్మాదంతో ఇవాళ మారుతిరావు ఇవాళ ఈ నిందితుల కిరాయి గూండాలను ఆసరాగా చేసుకొని ఇండియాలోనే భారతదేశంలోనే కరడుగట్టినటువంటి నేరస్తులను ఆశ్రయించి హత్య చేపించాడంటే ఎంత మనువాద కులోన్మాదం మారుతిరావులో ఉండెనో. మారుతిరావు తనకు తనే శిక్ష వేసుకొని తనకు తనే ఉరిశిక్ష వేసుకున్నాడు. తనకు తనే ఆ శిక్షను ఆత్మహత్య లాగా ద్వారా అమలుపరుచుకున్నాడు. ఇవాళ ఈరోజు మార్చి 10 అంటే కులోన్మాదులకు ఒక దడలాగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. మార్చి 10 కులోన్మాదులకు ఒక దడ లాంటిది. ఎవడైతే కుల అహంకారంతో ఇటువంటి హత్యలకు కులోన్మాద హత్యలను ఇలా ప్రేమికులు ప్రేమతో ఒకటై వాళ్ళు పెళ్లి చేసుకున్నారో వాళ్ళు హత్య చేసే వాళ్ళ గురించి ఇవాళ ఒక హెచ్చరికగా ఇవాళ తాజా తీర్పు మార్చి 10 తీర్పు నిలువబోతుందని ఇవాళ చెప్పొచ్చు. ఈ దానికన్నా ముందు ఇవాళ యూనివర్సిటీలలో ప్రణయ్ హంతకులను శిక్షించాలని చెప్పేసి, కులోన్మాదులను శిక్షించాలని చెప్పేసి అనేక ఉద్యమాలు కూడా జరిగినటువంటి నేపథ్యం. ఈ తీర్పు ద్వారా ఇవాళ కులోన్మాదులకు ఒక సరైన శిక్ష విధించారని చెప్పేసి ఇవాళ సర్వర్తా అనుకుంటున్నటువంటి పరిస్థితి. నల్లగొండ ప్రత్యేక ఎస్ఎస్టి కోర్టు నిందితులకు ప్రణయ్ కేసులో శిక్ష విధించిన తర్వాత కోర్టు వద్ద ఒక ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి నెలకొని ఉన్నది. నల్లగొండ కోర్టు వద్ద ఉద్రిక్తత, అమృత బాబాయ్ శ్రావణరావు కుటుంబ సభ్యుల ఆందోళన. ప్రణయ్ హత్య కేసులో అమృత బాబాయ్ శ్రావణ్కు జీవిత ఖైదు పడడంతో ప్రణయ్ హత్య కేసులో A6గా ఉన్న అమృత బాబాయ్ శ్రావణ్, అమృత వల్లనే ఇదంతా జరిగిందని శ్రవణ్ కుటుంబ సభ్యులు ఇవాళ కోర్టులో ఇలా వాగ్వాదానికి దిగుతున్నటువంటి చిత్రాన్ని ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు. ఎందరో సంజాయిస్తున్నారు, కానీ ఇవాళ అక్కడ ఏము వినలేనటువంటి పరిస్థితి. ఇవాళ తప్పు ఎవరు చేసినా వాళ్ళకు శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే. కులం పేరుతో ఒక వ్యక్తిని చంపుతున్నప్పుడు రాని బాధ ఇప్పుడు ఎట్లా వస్తుందమ్మా అని చెప్పేసి ఇవాళ చాలామంది అందరూ ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఆ కుటుంబంలో ఇవాళ కొడుకుని చంపి ఒక బిడ్డ కడుపులో ఒక చిన్నారి గుడ్డు పసిగుడ్డును తల్లి గర్భంలో మోస్తున్నటువంటి వేళ ఎంత దుఃఖాన్ని వాళ్ళు అనుభవించారు. మరి వీటన్నిటికీ కారణం మా నాన్న ఏ తప్పు చేయలేదని అంటున్నారు కదా, మరి వీటన్నిటి కారణం ఈ మనువాదపు విష సంస్కృతి, ఈ మనువాదపు కులోన్మాద నిచ్చెన మెట్ల వర్ణ వ్యవస్థ కదా. మరి అది కాదా దాన్ని నిందించాల్సింది పోయి ఇవాళ విజ్ఞానం ఏందో తెలుసుకొని దాన్ని నిందించాల్సింది పోయి ఇవాళ మా నాన్న ఏం తప్పు చేయలేదు అనడంలో ఇవాళ ఏం తెలుసుకున్నారు? ఇంత కోర్టులు ఇంత శిక్ష విధించినప్పటికీ ఇవాళ భారత రాజ్యాంగం, బాబాసాహెబ్ రచించినటువంటి భారత రాజ్యాంగం అమలవుతున్న వేళ కూడా మీరు సమాజాన్ని ఏం తెలుసుకున్నారని ప్రశ్నించాల్సినటువంటి.
చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? ఆ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి. మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు, మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు, అసలు కోర్టు పర్మిషన్ రావద్దు. అట్లా కోర్టు పర్మిషన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎక్కడ మీరు ఎవరు అట్లా మాట్లాడడానికి లేదు, అట్లా మాట్లాడడానికి లేదు. మీరు బయటకు వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు అది.
తప్పు చేయలేదు మా నాన్న. మా నాన్న తప్పు చేయలేదు.
ఈ టైంలో కాదు,
కూర్చోండి లోపల కూర్చోండి.